రాష్ట్ర ప్రభుత్వం మీద పైసలు లేవు, ఉన్న కాడికి వాళ్ళు వాగ్దానాలు ఎక్కువ చేసిండ్రు కానీ పైసలు లేవు.
ఆ.
పోయినోడు చిప్ప పెట్టిపోయిండు ఉన్న ఉన్న చీఫ్ మినిస్టర్ ప్రభుత్వం కింద.
ఆ, ఇవ్వట్లేదు అంటారు కదా, దానికి అంటున్నా నేను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం
అవునయ్యా, లేకుంటే ఎట్లా ఇస్తారు? లేవు, లేకుంటే ఎట్లా ఇస్తారు? ఉంచి ఇస్తలేడని ఏమంటలేను, కొంచెం కిందికి చేయండి. అయితే ఎన్నో వాటికి ఉదాహరణంగా ఉదాహరణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పేరు మార్చి మేమిస్తున్నట్టు చూపెడుతుండ్రు.
నేను కిందికి పెడితే ఈడ పెట్టాలా?
ఇప్పుడు కొత్తగా కొత్తగా నేను చెప్పిన కదా పిఎం కుసుమ్ అని ఉన్నది, అది ఇందిరా సోలార్ స్కీమ్ అని పెట్టిండ్రు.
ఆ, అది అవును. ఆ. ఉమ్.
దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా డెబ్బై ఐదు శాతము డెబ్బై శాతము. దాన్ని పి పిఎం కుసుమ్ స్కీమ్ అంటారు. దాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇందిరా స్కీమ్ అని పెడుతుండ్రు.
అదే పేర్లు మారుస్తున్నారు కదా, దానికి పబ్లిక్లో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా మేము ఇంతకుముందు కూడా చెప్పిన ఎన్నోసార్లు చెప్పినాము, ఆ ఫర్టిలైజర్ దుకాణంలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఇయ్యమన్నారు. అప్పుడు నిర్మలా సీతారామన్ గారు అప్పుడు వచ్చినప్పుడు, అప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఆయన పాతైనా నేనే ఇస్తున్నా నేనే చేస్తున్నా అన్నాడు కదా.
అవును.
చేసింది కాళేశ్వరం తప్ప ఏం లేదు కానీ, కుంభకోణం తప్ప ఏం లేదు కానీ, వరి నేనే ఇస్తున్నానే.
అవును. ఉమ్. అవును.
వరి ఎవరిస్తుండయా? తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.